Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం Telangana కు సంబంధించినటువంటి అన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఫస్ట్ వీడియోలోకి వెళ్తే, సో ఫస్ట్ వచ్చేసి రెండు మూడు వారాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలకు నోటిఫికేషన్లు, వర్గీకరణ చట్టం మేరకే భర్తీ, పరీక్షలకు సిద్ధం కండి దామోదర గారు ఈ విధంగా తెలిపినట్లుగా అయితే మనకిచ్చారు ఆంధ్రజ్యోతి పేపర్లో. సో దీని గురించి చూద్దాం. రాబోయే రెండు మూడు వారాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు వస్తాయి. వర్గీకరణ చట్టం ప్రకారమే ఉద్యోగాల భర్తీ జరుగుతుంది. మీ పిల్లలను ఉద్యోగాల పరీక్షలకు సిద్ధం చేయండి. వారికి అవసరమైన గైడ్లై గైడెన్స్, కోచింగ్ ఇప్పించేందుకు సహకారం అందించే బాధ్యత నాది. వారు ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకొని ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పొందాలి అని రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ తనను కలిసిన మాదిగ మాదిగ ఉపకులాల సంఘ నేతలతో అన్నారు. దశాబ్దాల ఎస్సీ ఎస్సీ వర్గీకరణ ఆకాంక్ష సంపూర్ణంగా నెరవేరిన సందర్భంగా వారంతా మంత్రిని హైదరాబాద్లోని ఆయన నివాసంలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రేవంత్ దార్శనికత, చిత్తశుద్ధి, అందరి సమిష్టి కృషితోనే వర్గీకరణ కల నెరవేరిందని ఈ సందర్భంగా దామోదర వ్యాఖ్యానించారు. ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ మొదటి నుంచి మద్దతు ఇచ్చిందని, రెండు వేల ఐదులోనే వైఎస్ఆర్ ప్రభుత్వం అసెంబ్లీలో వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేస్తే దాని ఆధారంగా నాటి యూపీఏ ప్రభుత్వం జస్టిస్ ఉషా ఉషా మెహ్రా కమిషన్ నియమించిందని ఆయన గుర్తు చేశారంట. సో ఈ విధంగా అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి. ఈ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామన్న ఎండి సజ్జనార్ అంటూ వెలుగు పేపర్లో అయితే ఇచ్చారు. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని ఆ సంస్థ ఎండి సజ్జనార్ తెలిపారు. ఈ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామని చెప్పారు. సోమవారం ఆర్టీసీ ఆధ్వర్యంలో కళాభవన్లో జరిగిన అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో సజ్జనార్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగుల పెండింగ్ సమస్యలను ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిందని పేర్కొన్నారు. ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన అన్ని అంశాలను రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పరిష్కరించే ప్రయత్నం చేస్తానని వివరించారు. కొందరు చేసే తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని ఆయన కోరారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఏ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. రాబోయే జాబ్ క్యాలెండర్లో అన్ని డిపార్ట్మెంట్ల నుంచి నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాల నుంచి అందిన అనధికార సమాచారం ప్రకారం హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్ఐ పోస్టులు సుమారు ఏడు వందలు, కానిస్టేబుల్ పన్నెండు వేల వరకు ఉండే అవకాశం ఉంది. గ్రూప్ వన్లో మూడు వందలు, గ్రూప్ టూలో ఎనిమిది వందల వరకు ఖాళీలు ఉండొచ్చు. గ్రూప్ త్రీతో పాటు గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ కలిపి ఇస్తే సుమారు ఐదు వేలకు పైగా ఖాళీలు ఉన్నట్లు సమాచారం. డిఎస్సిలో ఏడు వేల వరకు ఖాళీలు ఉన్నాయి. ట్రాన్స్కో, జెన్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ లాంటి పవర్ సెక్టార్లో సుమారు నాలుగు వేల వరకు గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. రెవెన్యూ విభాగంలో గ్రామ స్థాయిలో ప్రధానమైన విలేజ్ లెవెల్ ఆఫీసర్ ఖాళీలు ఐదు వేల వరకు ఉన్నట్లు తెలుస్తోంది. వాటితో పాటు సర్వేయర్ పోస్టులు కూడా రిక్రూట్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. రాబోయే నోటిఫికేషన్లకు సిలబస్, పరీక్ష విధానంలో మార్పులు చేసే అవకాశం తక్కువ ఉన్నట్లు సమాచారం. ఒకవేళ చేయాల్సి వస్తే పరీక్ష రాయడానికి సరైన సమయం ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే, ఇక కొలువుల జాతర నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం. ఇరవై వేల పోస్టుల భర్తీకి అవకాశం, నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూస్తే, రాష్ట్రంలో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం సమాయత్తమవుతోంది. టీజీపీఎస్సీ, పోలీస్, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టులను భర్తీ చేయనుంది. ఈ నెల ఆఖరులోగా ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తోంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయనుంది. దాదాపు ఇరవై వేల పోస్టులకు నియామక ప్రకటనలు వెలువడే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే, గ్రూప్ వన్లో భారీ కుంభకోణం, సిబిఐ దర్యాప్తు జరిపించాలి అంటూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పేర్కొన్నట్లుగా ఇచ్చారు. దేశంలో అతిపెద్ద కుంభకోణం టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్షలో జరిగిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. సీఎం రేవంత్ ప్రోద్బలంతోనే ఈ కుంభకోణం జరిగిందని, ప్రిలిమ్స్, మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు ఇచ్చి కుంభకోణానికి తెరతీశారని అన్నారు. ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది పరీక్షలు రాయగా ఇరవై ఒక్క వేల నూట మూడు మందికి ఫలితాలు ఎలా వచ్చాయో ప్రభుత్వం చెప్పాలని డిమాండ్ చేశారు. సోమవారం Telangana భవన్లో ఏర్పడిన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఆరు వందల యాభై నాలుగు మందికి ఒకే మార్కులు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఈ కుంభకోణంపై సిబిఐతో సమగ్ర విచారణ జరిపించి అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. పదివేల మంది అభ్యర్థులు పరీక్షలు రాసిన కేంద్రాల్లో కేవలం అరవై తొమ్మిది మందికే ఉద్యోగాలు రాగా పద్నాలుగు వందల తొంభై నాలుగు మంది మహిళా అభ్యర్థులు రాసిన రెండు కేంద్రాల్లో డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు ఎలా వచ్చాయని అన్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూస్తే కొలువుల జాతర మొదలు పెడతామంటూ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రావడంతో ఉద్యోగాల భర్తీకి మార్గం సుగమం. శాఖల వారీగా ఖాళీల ఖరారుకు త్వరలో సమావేశం నిర్వహిస్తాం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి అంటూ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ ఉత్తర్వులు విడుదల అంటూ కూడా సో దీనికి సంబంధించి రావడం జరిగింది. కొలువుల జాతర మొదలు పెడతామంటూ రావడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ప్రభుత్వ కొలువుల నియామకాల జాతర మొదలు పెడతామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి, ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పూర్తి చేసి రాష్ట్రం చరిత్ర సృష్టించిందని అన్నారు అంటూ రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్, టెట్ ఫీజు తగ్గించాల్సిందే అంటూ ఇచ్చారు. ఎన్నికల ముందు తగ్గిస్తామన్న హామీ నిలబెట్టుకోవాలంటూ నిలబెట్టుకోవాలంటున్న నిరుద్యోగులు. ఆ ఫీజు అంతే, ఆన్లైన్ వల్లే పెంచాల్సి వచ్చిందన్న విద్యాశాఖ. దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పణ అంటూ సాక్షి పేపర్లో పబ్లిష్ అయింది. దీని గురించి చూద్దాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫీజు తగ్గించాలని నిరుద్యోగుల నుంచి డిమాండ్ పెరుగుతోంది. ఒక్కో పేపర్కు ఏడు వందల యాభై రూపాయలు, రెండు పేపర్లకు కలిపి వెయ్యి రూపాయలుగా ఉన్న ఫీజు తగ్గించాలని ఇప్పటికే పలువురు విద్యాశాఖకు విజ్ఞప్తి చేశారు. ఇంకొందరు నేతల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అధికారంలోకి వస్తే పోటీ పరీక్షల ఫీజులు తగ్గిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిందని గుర్తు చేస్తున్నారు. కానీ ఇటీవల జరిగిన టెట్ నోటిఫికేషన్లో అలాంటిదేమీ కనిపించలేదని వారు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టెట్ను దాదాపు రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది రాస్తున్నారు. వారంతా చిన్నా చితక ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ పరీక్ష ఫీజు భారీగా భారంగా ఉందని చెబుతున్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ టెట్ ఫీజు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేడు వరకు రెండు వందల రూపాయలు ఉండేది. రెండు వేల ఇరవై రెండులో దాన్ని మూడు వందలకు, రెండు వేల ఇరవై మూడులో నాలుగు వందల నలభైకి పెంచారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో టెట్ను తొలిసారి ఆన్లైన్లో నిర్వహించారు. దీంతో విద్యాశాఖ టెట్ ఫీజును ఒకేసారి పేపర్కు వెయ్యి చేసింది. రెండు పేపర్లు రాస్తే రెండు వేలుగా నిర్ణయించింది. దీనిపై నిరుద్యోగుల నుంచి తీవ్ర విమర్శలు రావడంతో స్పందించిన ప్రభుత్వం మరోసారి రాసే రాసే టెట్కు ఫీజులో సడలింపు ఇస్తామని తెలిపింది. ఆ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో నోటిఫికేషన్లో సడలింపు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగిన టెట్ రాసినటువంటి అందరికీ కూడా నవంబర్ టెట్కు ఉచితంగా దరఖాస్తు చేయడానికి అవకాశం కల్పించారు.
మిగతా వారికి మాత్రం ఒక పేపర్కు ఏడు వందల యాభై, రెండు పేపర్లు రాస్తే గనక వెయ్యి రూపాయల ఫీజును నిర్ణయించారు. కానీ ఈసారి టెట్కు ప్రతి ఒక్కరు కూడా ఫీజు చెల్లించాల్సి రానుంది అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఇరవై వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు నెలాఖరులోగా విడుదల. యాభై ఐదు వేల ఖాళీలను గుర్తించిన ప్రభుత్వం. సెక్రటేరియట్లో మంత్రి దామోదర చిట్చాట్ అంటూ సో ఈ విధంగా వచ్చింది. రాష్ట్రంలో యాభై ఐదు వేల ఉద్యోగ ఖాళీలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని, ఈ నెల ఆఖరులోగా దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల కానున్నాయని మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. సెక్రటేరియట్లో సోమవారం మీడియాతో చిట్చాట్ చేశారు. నేడు జరిగే సబ్ కమిటీలో శాఖల వారీగా ప్రభుత్వం లెక్కలు తీయనున్నదని వివరించారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూస్తే ఏబీసీ గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ రాష్ట్రంలో అమల్లోకి వచ్చిన చట్టం. వర్గీకరణ అమలు చేసిన తొలి రాష్ట్రంగా రికార్డు. జీవో తొమ్మిది పది విడుదల చేసిన ప్రభుత్వం అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దీనిలో భాగంగానే మనకి ఇక్కడ మూడు గ్రూపులుగా వర్గీకరణ అంటూ ఇచ్చారు. ఎస్సీల కోసం ప్రస్తుతం పదిహేను శాతం రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. వర్గీకరణలో భాగంగా దీనిని మూడు గ్రూపులుగా విభజించి రిజర్వేషన్లు కేటాయించారు. ఇందులో గ్రూప్ ఏలో ఉన్నవారికి ఒక శాతం, గ్రూప్ బిలో ఉన్నవారికి తొమ్మిది శాతం, గ్రూప్ సిలో ఉన్నవారికి ఐదు శాతం రిజర్వేషన్లు వర్తించనున్నాయి. మహిళలకు సైతం రిజర్వేషన్లు కల్పించగా పబ్లిక్ సర్వీసెస్ విద్యా సంస్థలలో అంది అందించబడిన ముప్పై మూడు శాతం రిజర్వేషన్కు అమలవుతున్న నిబంధనలకు అనుగుణంగా కొత్త నిబంధనలు ఉండనున్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇప్పటికే జారీ అయిన నోటిఫికేషన్లకు వర్తించవు అంటూ కూడా ఇచ్చారు. వర్గీకరణ చట్టం అమలు ఏప్రిల్ పద్నాలుగవ తేదీకి ముందు చేపట్టిన నియామకాలు లేదా విద్యా సంస్థలలో ప్రవేశానికి ఇప్పటికే జారీ చేసిన అంటే ఇప్పటికే జారీ చేసిన ఖరారు చేసిన నోటిఫికేషన్లు ప్రకటనల విషయంలో ఈ నియామకాలు వర్తించవు. అలాగే కేంద్ర ప్రభుత్వం లేదా ఏదైనా కార్పొరేషన్, దాని యాజమాన్యం, దాని నియంత్రణలో ఉన్న ఏదైనా విద్యా సంస్థ, కేంద్రం వారి సంస్థకు నియంత్రణలో ఉన్న విద్యా సంస్థలో ఖాళీల భర్తీకి నియామకాల భర్తీ జరిగినప్పుడు ఈ నియామకాలు వర్తించవు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. Thank you for watching this.